మహాక్ష, మహా అక్ష. అక్ష అంటే ఇందాక పద్దెనిమిది వీక్షణ, అరవిందాక్ష, ఇన్ని చెప్పాక మహాక్ష అర్థం కాదండి. గొప్ప కన్ను కొలవాడు అంటే గొప్ప చూపున్నవాడు. గొప్ప కళ్ళు అంటే ఇంత కళ్ళు అని అర్థం కాదు, గొప్ప చూపే. ఇంతింత కళ్ళున్నా కనబడమంటే ఏం లాభం అండి ఇక్కడ? ఇక్కడ చూపుని అర్థం, గొప్ప దృష్టి కలవాడు. ఆయన దృష్టికి అడ్డు ఆపు లేదు, దేశ కాల వస్తు పరిమితి లేని దృష్టి అది. ఇక్కడ నువ్వేం చూస్తావు నీకు ఈ జన్మే తెలుసు. భగవంతుడు నిలబడి దండం పెట్టావనుకో, నీ జీవుణ్ణి చూస్తాడు, నీ శరీరాన్ని నీ చోటు తెలుసుకో. ఈ జన్మలో ఇలా అఘోరించో, అసలు నీ జీవుడు ఏమిటో ఆయనకు తెలుసు. కనుక ఆయన చూపు చూపండి, అది మహాక్ష, దేశకాల వస్తు పరిమితులను అతిక్రమించిన దృష్టి కలవాడు అది. అలా మహాక్ష అంటే అక్షం అంటే అవయవాలను కూడా అర్థం. భగవంతుడు రూపంతో సాక్షాత్కరించాడంటే సర్వావయవ సంపూర్ణుడుగా ఉంటాడు ఇక్కడ. అంటే ప్రతి అవయవము సమృద్ధిగానే ప్రకాశిస్తుంది కనుక మహాక్ష. ఇంకొక అసలు అర్థం పరమాత్మ అర్థం ప్రకారం చూస్తే తత్వార్థంలో అక్షు వ్యాప్తౌ, బాగా వ్యాపించినవాడు. అక్షశబ్దానికి వ్యాపకత్వం అని అర్థం. మహా అక్ష, గొప్పగా వ్యాపించినవాడు మహాక్ష. గరుడధ్వజ. తర్వాతన ఇది స్పష్టంగా అర్థమైపోతుంది. గరుత్మంతుడు నారాయణునికి వాహనము ధ్వజము రెండు ఆయనే కనుక ఆయన నారాయణుడి యొక్క ధ్వజం మీద గరుత్మంతుడు ఉంటాడు, అది గరుడ ధ్వజ అయిపోయింది కదా. విష్ణు శాస్త్రంలో గొప్పతనం ఏంటంటే ఆయన రూపపరంగా ఎంత అర్థమో తత్వపరంగా మళ్ళీ ఒక అర్థం ఉంది ఇక్కడ. కానీ గరుడ ధ్వజ అనే మాటకు అర్థం చూద్దాం. గరుడ అంటే అర్థం ఏమిటి? ఆయనకి ఆ పదానికి ఏదో అర్థం ఉంటుంది కానీ లేకపోతే ఊరికనే పెడతారు గరుడ అని. గరుడ అనే మాటకు అర్థం ఏమిటంటే గిరతీతి గరుడ అంటే ఎగిరి వెళ్ళే లక్షణం, అంటే పైనుంచి ప్రసరించే లక్షణం కలిగిన వాడిని గరుడ అంటారు. అందుకు ఆయన గరుడ అని పేరు వచ్చింది. ధ్వజ అంటే ధ్వజ గతౌ అని ధాతువు. ధ్వజ అంటే గతి, పైనుంచి ప్రసరించడం గరుడ అయితే గమనం చేయడం ధ్వజ. కానీ గరుడ ధ్వజ అంటే అన్నిటికంటే ఉన్నతమైన గమన శక్తితో ప్రసరించేవాడు గరుడ ధ్వజ. ఇది పరమాత్మ యొక్క అర్థం. అంత విశేషంగా చెప్తున్నారు ఇక్కడ. అంటే గమన లక్షణం చేత గరుడు, వ్యాపకత్వం చేత ధ్వజుడు. ఆ గమన లక్షణంతో ఉన్నత స్థితి నుంచి ఊర్ధ్వగతిలో వ్యాపక గతి. భగవానుడి గతికి రెండు లక్షణాలు ఉంటాయి, ఊర్ధ్వగతి, వ్యాపక గతి. ఊర్ధ్వం అంటే నువ్వు ఉన్న స్థితి కంటే ఉన్నతం భగవంతుడు ఎప్పుడు, అది గరుడ. అంతేగాని మనతో పాటు నడిస్తే గరుత్మంతుడు ఎక్కడవుతాడు? మనకంటే పైకి వెళ్తేనే గరుడు అయ్యాడు. కానీ నీకంటే భగవంతుడు ఎప్పుడు హై లెవెల్, నీలోనే ఉంటాడు కానీ నీకంటే హై ఆయన ఇక్కడ. కానీ గరుడు హై అంటే ఏం చేస్తున్నాడు? గతి, నిరంతర వ్యాపకత్వ శక్తితో ఉన్నాడు కనుక గరుడధ్వజ, గమన శక్తి వ్యాపక శక్తి కలిగిన వాడు గరుడధ్వజుడు. ఈ తత్వపరంగా అర్థం. నారాయణ స్వరూపంగా చేస్తే గరుడధ్వజుడు, ఇది కూడా బాగుంది. అలాగే వృషభధ్వజ అని శివుడికి చెప్పినట్లుగా గరుడధ్వజ అని నేను పేరు ఇప్పుడు ఇంతవరకు. ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క వ్యాపకత్వము ప్రకాశము ఈ నామాల్లో ఉన్న మీరు గమనించండి.
పద్మనాభోరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్దివృద్ధో వృద్ధాత్మా మహాక్ష గరుడధ్వజ. ఇది నామములయ్యే గరుడధ్వజుడైన స్వామి అతుల శరభో భీమ సమయజ్ఞో హవిర్హరి సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయ. అతుల స్పష్టంగా తెలుస్తుంది, పోలిక లేనివాడు. తుల అంటే పోలిక, ఆయనకి సాటి మరొకట్లేదు. అదే భగవంతుడితో సాటిగానే అధికంగానే మరొకట్లేదు, తెలుసుకోండి ఇక్కడ. అంటే సాటి లేదు అధికం లేదంటే అర్థం ఏంటి? అన్ని తక్కువే ఆయనకంటే. కానీ అతులహ నత్వత్సమోస్త్యభ్యధిక కుతోన్యహ అని భగవద్గీతలో అర్జునుడే అన్నాడు. స్వామి నీతో సమానమే లేనప్పుడు నీకంటే అధికం మరొకటి ఉందని ఎలా చెప్పగలం? కానీ నిన్ను మించిన వాడు లేడు, నీతో సమానుడు లేడు, అది భగవానుడు. కానీ అతులహ, అందుకే మీ సృష్టిలో దేన్ని పోల్చాలన్నా మరొక వస్తువు సహాయంగా ఉంటుంది. కానీ భగవంతుడిని మరో వస్తువుతో పోల్చలేరు. పోల్చగలరా? ఎందుకంటే ఆయన వస్తువు కాడు, తత్వము. తత్వం వేరు, వస్తువు వేరు. నీకు కనిపించే దాంతో మరొక కనిపించని దాన్ని ఊహించవచ్చు. మనం మొన్ననే చెప్పుకున్నాం, ఒక ఎర్రని వస్తువు అంటే టమాటాలా ఉంటుందా, మిరపకాయలా ఉంటుందా అని ఎన్నో చెప్పచ్చు. ఎందుకంటే అది ఎరుపు ఇది ఎరుపు గనక. కానీ భగవంతుడు అలాంటి వస్తు లక్షణాలు లేనివాడు గనక అతులహ శరభ.